టోటల్ గా నా ఫేస్ ని అమ్మో చెయ్యకూడని పని అయ్యి బాబోయ్ చేసేస్తాం అన్నమాట. అమ్మో
మాస్టారు, ఏమిటి మీరు మాట్లాడుతున్నది?
ఏం చెప్పమంటారు మాస్టారు, ఒక్క క్షణం అలా కన్ను మూశాను. ఆ పిల్ల రాక్షసుడు కళ్ళ ముందు ప్రత్యక్షమై ఆహా ఓహో సుందర భాష వాడాడు. ఈ మధ్య కలల్లో కూడా వస్తూ చావచితక బాధేస్తున్నాడు మాస్టారు.
తిట్టు నాన్న, నా చిటిక నా తిట్టు, ఇంకా తిట్టు, బాగా తిట్టు.
పిల్ల రాక్షసుడు పొగరంచడానికే కొత్త మాస్టర్ని పిలిపించాం కదా.
ఈ పాటికి వాసు మాస్టర్ కొత్త మాస్టర్ని తీసుకొస్తూ ఉండుంటారు.
అయ్యి బాబా, కొత్త మంత్రి గారు వచ్చేస్తున్నారు, కొత్త మంత్రి గారు వచ్చేస్తున్నారు.
రండి రండి. ఆహా, మన కష్టాల్ని కడతీర్చడానికి సాక్షాత్తు ఆ కృష్ణ పరమాత్మే వస్తున్నాడయ్యా.
ఆహా, మన జీవితంలో ఉన్న చీకటిని వెన్నెలతో పెయింట్ చేయటానికి అద్వితీయుడైన కళాకారుడు వస్తున్నాడు.
క్రీస్తు పూర్వం మూడు వందల ఇరవై ఏడు అంటే రక్తాక్షనామ సంవత్సర భాద్రపద శుద్ధ తదీనాడు అలెగ్జాండర్ వచ్చినట్టు విచ్చేస్తున్నాడు.
మాస్టారు, రామకృష్ణ గారు, ఆయన మా హెడ్ మాస్టర్ శరభలింగం గారు.
నమస్కారం అండి.
రండి కూర్చోండి, వీళ్ళంతా మన స్టాఫ్.
నమస్కారం అండి. నమస్కారం అండి.
వాసురావు మాస్టారు ఈ స్కూల్ చరిత్ర గురించి మీకు చెప్పే ఉంటారనుకుంటాను.
కొంత చెప్పాడండి.
సరే, మేమిప్పుడు మిమ్మల్ని కొన్ని ప్రశ్నలు అడుగుతాం. కాస్త క్లిష్టమైనవే అనుకోండి. మీరిచ్చే జవాబుల్ని బట్టి ఈ ఉద్యోగం ఆధారపడి ఉంటుంది.
అడగండి.
భారతదేశ రాజధాని ఏది?
ఢిల్లీ.
చరిత్రలో అద్భుతమైన జ్ఞానం ఉంది.
రెండవ ప్రశ్న, రెండు రెళ్ళు ఎంత?
నాలుగు.
లెక్కల్లో అమోఘమైన ప్రవేశం ఉంది.
మూడవ ప్రశ్న, క్రికెట్ ఆటలో ఆటగాడి వెనకాల పాతే మూడు కట్టెల్ని ఏమిటంటారు?
వికెట్స్.
ఆటల్లో అమోఘమైన అనుభవం ఉంది.
ఆఖరిది అత్యంత క్లిష్టమైన ప్రశ్న, జాగ్రత్తగా ఆలోచించి చెప్పండి. సారీ గామా తర్వాత స్వరాలు ఏమిటి?
పదండి సార్.
సంగీతంలో గొప్ప పరిజ్ఞానం ఉంది.
మాస్టారు, మీరు మాకు బాగా నచ్చారు. ఈ ఉద్యోగం మీకే ఖాయం చేస్తున్నాం.
Thank you very much sir.
<laughs> మీకు నెలకి మూడు వేల ఐదు వందల జీతం ఇవ్వడానికి నిర్ణయించుకున్నాం.
మూడు వేల ఐదు వందల ఈ పల్లెటూళ్ళలోనా?
సరే, ఖర్చులు తట్టుకోవడానికి ఆ అంకె సరిపోదనుకుంటే నాలుగు వేలు చేసుకోండి. తర్వాత మీరు రేపే ఉద్యోగంలో చేరాలి.
రేపు రేపంటే కొద్ది కష్టం మాస్టర్, ఊరెళ్ళి మా బామ్మని తెచ్చుకోవాలి.
ఆ ఏర్పాట్లు మేము ఎప్పుడో చేసేసాం మాస్టారు. ఈ పాటికి మీ బామ్మగారు మా ఊరి పొలిమేరల్లోకి వచ్చేసి ఉంటారు.
అదేమిటి మాస్టారు?
అది మా ఊరి మర్యాద మాస్టారు.
ఇప్పుడు ఆవిడ వస్తే ఎక్కడుంటుంది? ఇల్లేదైనా వెతుక్కోవాలి కదా.
ఆ ఏర్పాట్లు చేశాం మాస్టారు. ఇదే మాస్టారు మీ ఇల్లు.
ఇంతిల్లా? ఉండేది నేను మా బామ్మ ఇద్దరమేనండి. మాకింతిల్లు ఎందుకు అద్దె దండగా?
అసలు ఈ ఇంటికి అద్దె ఎంత అనుకుంటున్నారు?
ఎంత?
ఆరు రూపాయలు.
ఆరు రూపాయలా?
వీళ్ళెవరండి?
వీళ్ళందరూ మీకు సేవలు చేయడానికి నియమించబడ్డ పనివాళ్ళే మాస్టారు.
ఇందరు పని వాళ్ళు నాకెందుకండి దండగా?
దండగే ఉంది మాస్టారు, వీళ్ళొక్కొక్కడికి నెల జీతం కేవలం రూపాయే.
రూపాయ? ఎంత ఉన్నారు?
అది వాళ్ళ సైజులేండి. అదే మా ఊరి ప్రత్యేకత మేస్టారు. మా పటేల్ మేస్టారు గవర్రాజు మీ బామ్మగారి కోసం అని బస్ స్టాండ్కి వెళ్ళారు. ఇహనో ఇప్పుడో వచ్చేస్తారు. ఈలోగా మీరు కాస్త విశ్రాంతి తీసుకోండి. ఒరే బడుద్దాయిలు, మేస్టార్ని తీసుకెళ్ళి కాస్త ఒళ్ళు పట్టండిరా.
వద్దు వదిలేండి బాబు, వదిలేండి బాబు, అమ్మో అబ్బా అమ్మో వదిలేండి బాబు.
ఏయ్, చక్కగా పట్టండి, గట్టిగా పట్టండి. మేస్టార్ చాలా దూరం నుంచి వచ్చారు.
ఇది ఎక్కడ మర్యాద బాబోయ్, మీ ఊరు పాడుగాను చంపేయకండి బాబోయ్. అమ్మా అమ్మా.
Many happy returns of the day Sarbam గారు. పుట్టినరోజు నాడు అలా దిగులుగా కూర్చున్నారేమిటి?
ఏం చేయమంటావు ఊర్వశి, నలభై నాలుగేళ్లు నిండిపోయాయి. ఒక్కో పుట్టినరోజుకి ఒక్కో మైలు చొప్పున శ్మశానానికి దగ్గరైపోతున్నాను. పెళ్లి పెటాకులు లేకుండానే ఎప్పుడో ఇలా బ్రహ్మచారి కుంకలాగానే బాల్చి తన్నేస్తానేమోనని ప్రతి పుట్టినరోజు నాడు నేను బాధపడుతూనే ఉన్నాను.
మా నాన్న రేపు నిద్ర లేచి బెజవాడ పెడతానన్నారు.
ఎందుకు అక్కడ నిద్రపోవడానికే?
కాదు, ఏదో సంబంధం ఉందట, అక్క పెళ్లి గురించి మాట్లాడి వస్తా అన్నారు.
ఆయన ఎక్కడ మాట్లాడతాడు ఊర్వశి, ఇవన్నీ జరిగే పనులేనా? వెళ్ళగానే వాళ్ళు కాఫీ ఇస్తారు, మీ నాన్న దాన్ని కుడి తాగినట్టు తాగి కుర్చీలోనే నిద్రపోతాడు. లేదులే, మనకి పెళ్ళయ్యే యోగం లేదు ఈ జన్మకింతే.
మమ్మల్ని హారతి కళ్ళకద్దుకొనివ్వండి. మమ్మల్ని ఆశీర్వదించండి నాన్నగారు.
నాన్నగారా?
అవును తల్లి గారు.
తల్లిగారా?
అవును మావయ్య గారు.
మావయ్య గారా?
అవును అత్తయ్య గారు.
చూడండి, రాత్రి మీరిద్దరూ ఏం తిన్నారు?
ఇది పైత్య ప్రకోపం కాదు, మా సమస్యకు పరిష్కార మార్గం పితృపాద.
పితృపాద లేదు, బీరపాద లేదు, ఊరుకోవయ్యా.
మాకు పితృపాదులు, బీరపాదులు, దొండపాదులు, బెండపాదులు, అన్ని పాదులు మీరే నాన్నగారు. మీరు తప్ప మాకు వేరే దిక్కెవరూ లేరు. మాతృదేవో భవ, పితృదేవో భవ.
ఈ ఆగమేమిటి మాస్టారు?
ఇది ఆగం కాదు నాన్నగారు.
రోగమా?
అది కాదు నాన్నగారు, మీరు నన్ను వెంటనే దత్తత తీసుకోవాలి నాన్నగారు.
దత్తత?
ఆ ఆ
నేనా? ఎందుకు?
నాకు నలుగురు అన్నయ్యలు ఉన్నారు నాన్నగారు. వాళ్ళకి జన్మలో పెళ్లిళ్ళు అవ్వవు. అందరిలోకి చిన్నవాణ్ణి. నాకు వాళ్ళ పెళ్లిళ్ళకి లింక్ ఉంది. ఆ లింకు తెగదు. అంచేత మీరు నన్ను దత్తత చేసుకుంటే ఆ లింకు తెంపేసుకుని ఇంటి పేరు మార్చేసుకుని రుద్రమదేవిని వెంటనే వివాహం చేసుకుంటాను.
ఆహా, నీ పెళ్లి నా పిండాకుడల్లే ఉంది. నా పెళ్లికొచ్చి కూడండమన్నట్ట వెనకటికి ఎవడో నీలాంటి వాడే. మాకే ఇంకా పెళ్లి కాలేదని కుమిలి చస్తూ ఉంటే మేము నిన్ను దత్తత తీసుకోవాలా?
అవును నాన్నగారు. ఎస్, తప్పదు, మీరు అమ్మగారు ఆ పని చేసి తీరాలి. మాతృదేవో భవ. అమ్మా, నువ్వైనా నాన్నకి చెప్పు.
చాప్, ముందా చెయ్యదులు, ఇలా దూరంగా రా. రా రా. ఇంకొక మాట మాట్లాడినా నీ పేగులు తీసేస్తాను. మర్యాదగా ఇక్కడి నుంచి పో పో.
మావయ్య గారు,
ఇదిగో ఈ అమ్మాయిని కూడా తీసుకెళ్ళిపో, వెళ్ళిపో,
నాన్నగారు, నాన్నగారు, నాన్నగారు,
మావయ్య గారు, మావయ్య గారు,
వెళ్ళండి,
నాన్నగారు,
మావయ్య గారు,
వెళ్ళిపో.
నాన్నగారు, నాన్న నాన్నగారు,
మావయ్య గారు,
నోర్మోయ్. నేను నీకు తండ్రిని కాదు, నువ్వు నా కొడుకువి కాదు, నేను అసలు ఎవరికి మావయ్యని కాదు.
మావయ్య గారు,
దయచేసి మర్యాదగా ఇక్కడి నుంచి వెళ్ళిపోయి నాకు కాస్త మనశ్శాంతినివ్వండి. వెళ్ళండి, వెళ్ళండి.
నాన్నగారు, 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 నాన్నగారు.
మావయ్య గారు, మావయ్య మావయ్య గారు, మావయ్య గారు.
చిట్టి చిట్టి తమ్ముళ్ళు, చిన్నారి చెల్లాయిలు, మాస్టర్ గారు క్లాస్ రూమ్లోకి రాగానే నిశ్శబ్దంగా లేచి నిలబడి నమస్కారం మాస్టారు అనాలి. మీరు నమస్కరించేది నాకు కాదు, మనందరికీ విద్యను వరమిచ్చే చదువులో తల్లి సరస్వతీదేవికి. ఏదనండి? నమస్కారం. కూర్చోండి. చాలా మంచి పిల్లలు. నేను మీకు అన్నయ్య లాంటి వాడిని, మీ వాడిని. ఏ
my dear staff, మన స్కూలు ఆవరణ ఎప్పుడూ బెజవాడ బస్టాండ్ లాగా, కురుక్షేత్ర రణరంగంలాగా నానా గందరగోళంగా ఉండేది. ఈ ఆవరణ ఇంత ప్రశాంతంగా ఉండటం ఎప్పుడన్నా చూశారా? ఆ పిల్లలు చూడండి ఎంత నిశ్శబ్దంగా లైన్లో వెళ్ళిపోతున్నారు.
అంతే మాస్టారు. క్రీస్తు పూర్వం మూడు వందల నలభై ఎనిమిది నుంచి అంటే
వల్లభరావు మేస్టారు, నా వల్ల కాదు బాబోయ్, నా వల్ల కాదు.
మన స్కూల్లో ఇంత మార్పు వచ్చిందంటే ఆ ఆనందంలో నాకు
అమ్మో ఓరుస్ మాత, పితృపాతలు బతికించండి తల్లి, నన్ను తండ్రి లేని వాడిని చేయకండి అమ్మా.
మాస్టారు.
సర్వం, మా అక్కకి పెళ్లి కుదిరిపోయింది, ఇంకా మన పెళ్ళే.
నిజమే.
ఉత్తినే మీకు స్పృహ తెప్పించడం కోసం అలా చెప్పా.
పోన్లేండి, ఈ ఘటికుడైన కొత్త మాస్టారు ఆ పిల్ల రాక్షసుడు పీచమణసగలడన్న నమ్మకం ఏర్పడిపోయింది నాకు. కానీ ఆ దుర్మార్గుడు ఇవాళ అసలు స్కూల్కే రాలేదే. ఏ మురుగుంటలో చేపలు పడుతున్నాడో, ఏ ముష్టి విధం చెప్పుచ్చు కొడుతున్నాడో. అంచేత పటేల్ మాస్టారు సార్, మీరు ఎలాగైనా ఆ పిల్ల రాక్షసుని కలుసుకుని ఒప్పించి రేపు వాడిని స్కూల్కి తీసుకొచ్చే బాధ్యత మీది.
వద్దు పితృపాద, వద్దు, వాడు బూతులు తిడతాడు. అమ్మో అమ్మో, ఆ బూతులు నేను నేను భరించలేను తండ్రి. అమ్మో.
మావయ్య గారి మాట కాదనకండి. మీరు ఈ పని చేయనంటే మిమ్మల్ని దత్తత తీసుకోనంటారు. ఇంక ఈ జన్మలో మన పెళ్లి కాదు.
అలాగా అయితే పెడతాను. ఆ పిల్ల రాక్షసుడి సర్వాంగ సుందరమైన భాషకి స్వచ్ఛందంగా బలైపోతాను. అమ్మో.